శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ కరుణದಿಂದ ఆపనిತು ಪೇಳುವೆ పరమ భగవద్భక్తరిదనాదరది కేಳುವುದು. శ్రీరమణికర కమల పూజిత చారు చరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్ర వీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదెಮಗೆ మంగళవా. వనజ జాండదొಳುಳ್ಳ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి మనకే బందుదనుండుణిసి సంహనన కుపచయ కరణకానంద అనిమిషరిగాత్మ ప్రదర్శన సుఖవనీవ హరి. మన హరికథామృతసారం పాఠమునందు ఈ పద్యం యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ ఈ చతురవిధ భోజన పదార్థములందు చతురవిధ రసరూపుడై భగవంతుడు దేహమునకు వృద్ధిని, కరణము అంటే ఇంద్రియమునకు ఆనందము, ఇంద్రియాభిమాని దేవతకు తన దర్శనమును ఇచ్చి ఎవరెవరికి ఏ ఏ ఫలాన్ని ఇవ్వాలో భోజన ప్రక్రియ యందు భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై ఈ క్రియాన్ని ఈ కార్యాన్ని చేస్తున్నాడు అని చెప్పుకున్నాం. ఇక్కడ నిన్న చెప్పుకున్నట్లుగా భోజనము అనేటటువంటి ప్రక్రియ కేవలము ఈ దేహాన్ని పుష్టీకరించుకోవడానికో, ఈ దేహాన్ని ఆరోగ్యవంతంగా బల బలవత్తరంగా ఉంచుకోవటానికో, లేదా కేవలము మన జిహ్వా చాపల్యం తీర్చుకోవడానికే తీర్చుకోవడానికో మాత్రమే ఈ భోజనము అనేటటువంటిది కాదు. భోజనము అవును, దేహ పుష్టి కావాలి, మన జిహ్వా చాపల్యము తీరాలి, అది వాటి ప్రాధాన్యత చాలా తక్కువ. భోజనము అనేటటువంటి ప్రక్రియకు, మనం నిత్యం చేసేటటువంటి ఈ పనికి ఒక పెద్ద మహత్వం ఉన్నది, ఒక పెద్ద ప్రయోజనం ఉన్నది. భోజనము అంటే అది ఒక యజ్ఞము. నిన్న చెప్పుకున్నాం భగవద్గీతలో భగవంతుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అని. దానికి మధ్వాచార్యుల వారు తాత్పర్యంలో సయేవాగ్నిస్థితో విష్ణు నామ్నా వైశ్వానరః, సర్వత్ర వ్యాప్తుడైనటువంటి ఆ భగవంతుడు మనయందు వైశ్వానర నామకుడై ఉండి మనము తినేటటువంటి నాలుగు విధములైనటువంటి పదార్థములను పచామి జీర్ణము చేస్తున్నాను అని స్పష్టంగా చెబుతున్నాడు. అంటే ఈ భోజనము అనేటటువంటిది ఒక యజ్ఞము. నేను మొదటే చెప్పినట్లుగా ముందు పద్యాలలో వస్తుంది, జ్ఞానానుసంధాన పూర్వకంగా ఈ పరియలి అరితు ఉంబ నర నిత్యోపవాసి నిరామయను నిష్పాపి నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను. జ్ఞానానుసంధాన పూర్వకంగా భోజనము ప్రతినిత్యము మనము చేస్తే నిష్పాపులము అంటే పాపరహితులమవుతాము, నీరోగులమవుతాము, నిత్యము పెద్ద పెద్ద యజ్ఞములు ఆచరించినటువంటి వాళ్ళమవుతాము మనం. ముందు వస్తుంది పద్యం. కాబట్టి ఈ భోజనము అనేటటువంటిది ఒక యజ్ఞము. మనము పరిశేచన చేసి సత్యం త్యక్తేన పరిశంచామి అని చెప్పి దాని తరువాత ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ, బ్రహ్మణే స్వాహ అని పంచ ఆహుతులను తీసుకొని తరువాత ఒక్కొక్క ముద్ద మనము తినేటప్పుడు మన పెద్దలు ఏం చెబుతున్నారు, ఇది ఒక యజ్ఞము, ప్రతి ఒక్క ముద్ద మన ఉదరములో ఉన్నటువంటి వైశ్వానర నామక భగవంతునికి హ సమర్పించేటటువంటి హవిస్సు. ప్రతి ముద్దకు గోవింద నామస్మరణ చేస్తూ తినాలి. అంటే భోజనం చేసేటప్పుడు ఇది వైశ్వానర యజ్ఞం చేస్తున్నాను నేను, నా నోరే అగ్నిగుండము, నా నోటి ద్వారా నేను ఒక్కొక్క ముద్దను ఆ వైశ్వానర నామక భగవంతునికి సమర్పిస్తున్నాను అనేటటువంటి జ్ఞానానుసంధానముతో భోజనం చేస్తే ఆ విధంగా ధ్యానం చేస్తూ ఉపాసన చేస్తూ భోజనం చెయ్యాలి. అలా భోజనం చేసినప్పుడు మనకు ఏ రోగము రాదు. ఒకటి ఉన్నది, యద్భావం తద్భవతి. మనము ఏ విధంగా భావిస్తామో అదే మనకు కలుగుతుంది. కన్నడంలో ఒక సామెత ఉన్నది, మనసినంతే మహాదేవా అని. మన మనస్సు ఎలా ఉంటుందో మనము అలాగే ఉంటాము. మనస్సుకు మనస్సులో మనం ఏమి ఆలోచన చేస్తూ తింటామో అదే ఎనర్జీ మనకు వస్తుంది. మనము అన్నం తినటం ఎందుకు తింటూ ఉన్నాము? శక్తి రావడానికి. మనము ఆరోగ్యవంతులుగా ఉండి శక్తివంతులుగా ఉండి నిత్యము మన అన్ని కార్యాలను సుఖంగా నడపటానికి, చెయ్యటానికి. భోజనం చేసేటప్పుడు ఈ విధంగా జ్ఞానానుసంధానము లేకుండా టీవీ సీరియల్ చూస్తూనో ఏదో చూస్తూ పనికిమాలినవి చూస్తూ మనము భోజనం చేస్తే మన మనస్సు దాని మీద కేంద్రీకృతమై మనము భోజనం చేస్తే మా శక్తి, ఆ భోజనం చేయటం వలన వచ్చేటటువంటి శక్తి మన మనస్సులో ఉండేటటువంటి భావనల పర్యవసానంగా అదే మనకు పాజిటివ్ ఎనర్జీ కాకుండా నెగటివ్ ఎనర్జీ మనలో ఉత్పన్నమవుతుంది. కాబట్టి భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి, లేదా గోవిందనామస్మరణ చేస్తూ చెయ్యాలి. మీరు సమారాధనలకు వెళ్ళినప్పుడు ఒక సంకీర్తన నామ భగవంతుని పాట పాడి భోజనకాలే సీతాకాంత స్మరణే జై జై రామ్ అని అంటారు. ఎందుకు? భోజనం చేస్తూ ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరించాలి. ఇది నేను ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాను, ఒక్కొక్క ముద్ద నా నోటిలో నేను వేస్తూ ఉన్నప్పుడు భగవంతునికి సమర్పించేటటువంటి హవిస్సు, ఇది వైశ్వానర నామక యజ్ఞము అని అనుసంధానం చేసుకోవాలి.
ముందు వస్తుంది ఏ ఏ పదార్థంలో ఏ ఏ భగవద్రూపములున్నాయి, ఆ భగవద్రూపములు నా బింబరూపి భగవంతుడు ఒక్కడే అని ఐక్యానుసంధానం చేస్తూ భోజనం చేస్తే, ఈ విధంగా మనము ఈ ఆలోచనతో మన మనస్సు నిండా ఈ ఆలోచనలను పెట్టుకొని భోజనం చేస్తే మనకు వేరే ఏ మాటలు మాట్లాడడానికి సాధ్యం కాదు. మన మనస్సు ఎక్కడ పక్కకు పోదు, భగవంతుని మీద లగ్నమై ఉంటుంది. అప్పుడు మన మనస్సు శుద్ధంగా పవిత్రంగా ఉంటుంది. ఆ అన్నం తిన్నప్పుడు దాని వలన వచ్చేటటువంటి శక్తి కూడా నెగటివ్ ఎనర్జీని సృష్టించకుండా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు వస్తుంది. అందుకే ఎక్కడ పడితే అక్కడ అన్నం తినరాదు. శుచిగా ఉన్న చోట సాత్వికమైనటువంటి సాత్వికులు పెట్టినటువంటి ఆహారాన్ని తినాలి అని ఎందుకయ్యా చెబుతున్నారు అనంటే, మనం తినేటటు తినేటటువంటి ఆహారము మనకు ఎనర్జీ ఎనర్జీని ఇస్తుంది. పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందా, నెగటివ్ ఎనర్జీని ఇస్తుందా? పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటటువంటి ఆహారాలనే తినాలి. పాజిటివ్ ఎనర్జీ మనలో సృష్టింపబడేటటువంటి వాతావరణములో ఉండి మన మనస్థితిని అది అటువంటి స్థితి యందు ఉంచుకొని భోజనం చెయ్యాలి. ఇది ఒక పవిత్రమైనటువంటి యజ్ఞము. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లుగా, దానికి గీతా తాత్పర్యాన్ని రచించినటువంటి మధ్వాచార్యులు వారు గీతా తాత్పర్యంలో చెప్పినట్లుగా, మహాపండితులు కాబట్టి జగన్నాథదాసుల వారు వనజజాండదళుళ్ళ అఖిల చేతనరు భుజింప భుంజిప చతురవిధ భోజన పదార్థది రసరూపతానాగి అని స్పష్టంగా మనకు ఇక్కడ అదే విషయాన్నే చెబుతూ ఉన్నారు. ఈ పద్యంలో చెప్పినట్లుగా వైశ్వానర శబ్దవాచ్యుడైనటువంటి శ్రీహరి సకల జీవులకు ఉపజీవ్యుడుగా ఉంటూ ఉన్నాడు, అంటే ఆశ్రయభూతుడు. ఈ పద్యంలో చెప్పిన విధంగా చతురవిధ భోజన పదార్థములే ఖాద్య చోష్య పేయ లేహ్యములు. మనము తిన్నటువంటి ఈ నాలుగు విధమైనటువంటి ఆహారములను మనలో ఉన్నటువంటి వైశ్వానర నామక భగవంతుడు పచనం చేస్తాడు, జీర్ణం చేస్తాడు. ఈ పచన క్రియలో, ఈ జీర్ణక్రియలో చతుర్విధ రసానంద దాతృత్వము అంటే భగవంతుడు ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి రసములు నాలుగున్నాయి కదా, స్వాఖ్యరసము, జడరసము, ఆనందరసము, ఆత్మ ప్రదర్శన సుఖరసము, లేదా స్థూల రసము, ప్రవివిక్త రసము, అనిత్యానంద రసము, సస్వరూపానంద రూపమైనటువంటి విశేషానంద రసము. ఈ రసములను భగవంతుడిస్తూ ఉన్నాడు అనేటటువంటిది ఈ పచనక్రియలో, జీర్ణక్రియలో ఒక భాగమే. ఈ విధంగా భోజనము అనేటటువంటి ప్రక్రియ భగవత్ పూజా రూపమైనటువంటిది అని నిరూపించటానికే జగన్నాథదాసుల వారు ఈ భోజన రస విభాగ సంధిని రచించి ఇచ్చారు. వారు తమ సొంతంగా వారి ఇష్టానుసారంగా విషయాలు చెప్పారా అంటే కాదు. శాస్త్రమునందు, పురాణములందు, వేదములందు చెప్పినటువంటి విషయాన్నే మనకు జగన్నాథదాసుల వారు తెలియజేస్తూ ఉన్నారు. భోజనము ఈ విధంగా చెయ్యాలి. కేవలము మనము ఆకలిని తీర్చుకోవడానికి, జిహ్వా చాపల్యం తీర్చుకోవడానికి కాకుండా భోజనము అనేటటువంటిది ఒక యజ్ఞము, భగవత్ పూజ. అందుకే భోజనం అనేటటువంటిది ఎంత పరిశుద్ధంగా చేయాలి, అది యజ్ఞం కాబట్టి పరిశుద్ధ ప్రదేశంలో మనము నీటితో అలికి మండలం చేసి ఆకును పెట్టి ఆకును కడిగి క్రమంగా అన్ని ఉప్పు మొదలుకొని అన్నం వరకు క్రమంగా వడ్డించి ఆ పదార్థములందు పదార్థగత ముందు చెప్పబడేటటువంటి భగవద్రూపములను ధ్యానించి ఆ భగవద్రూపములు పదార్థగత భగవద్రూపములు నా బింబరూపి భగవంతుడు ఒక్కడే అని ఐక్యానుసంధానం చేస్తూ ఇది వైశ్వానర నామక యజ్ఞము అనేటటువంటి అనుసంధానంతో భగవంతుణ్ణి స్మరిస్తూ ఒక్కొక్క ముద్ద మనము తిన్నప్పుడు ఆ ఆహారము మనకు దేహ పుష్టిని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనకు మంచి శక్తిని, వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్, సాత్వికమైనటువంటి మంచి మనస్థితిని, ప్రవృత్తిని మనకిస్తుంది. కాబట్టి భోజనము అనేటటువంటిది చాలా పెద్ద ప్రక్రియ, చాలా ముఖ్యమైన ప్రక్రియ, మనము జీవించి ఉండడానికి కావలసినటువంటి పని. అటువంటి ఉత్కృష్టమైనటువంటి, ఉన్నతమైనటువంటి, పవిత్రమైనటువంటి భగవంతుని పూజారూపమైనటువంటి ఈ భోజన ప్రక్రియను మనము ఎంత జ్ఞానానుసంధాన పూర్వకంగా భక్తి శ్రద్ధలతో భోజనం చేస్తూ ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తూ శుద్ధమైనటువంటి ఆహారాన్ని తినాలి. తిని దాని వలన మన దేహాన్ని పుష్టిగా ఆరోగ్యంగా ఉంచుకొని ఈ సాధన శరీరముతో సాధన చెయ్యాలి అనేటటువంటిదే భోజన రస విభాగ సంధి యొక్క ముఖ్య తాత్పర్యం. మొదటి పద్యంలో ఇంతటి ఇన్ని విషయాలను చెబుతూ ఇక ముందు వచ్చేటటువంటి పద్యాలలో ఎటువంటి భగవద్రూపములను ఏ ఏ పదార్థములందు ఉపాసన చేయాలి, అనుసంధానం చేయాలి అనేటటువంటి విషయాలను విస్తారంగా చెప్పడం జరుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.